నాగచైతన్య సమంతలిద్దరిది కూడా దాదాపుగా ఎనిమిది తొమ్మిదేళ్ల బంధం అని చెప్పొచ్చు. పెళ్లి జరిగిన నాలుగేళ్ల వైవాహిక జీవితంలో వాళ్ళు కాపురం చేసుకుంటే అంతకు మునుపు నాలుగు నుంచి ఐదేళ్ల వరకు వాళ్ళకు పరిచయం ఏర్పడింది. ఏమాయ చేసావే సినిమా ద్వారా వాళ్ళిద్దరూ చాలా దగ్గరగా బాండింగ్ ఏర్పరచుకున్నారు. అయితే ఆ సినిమాలోనే వాళ్ళు ప్రేమించుకోవడం స్టార్ట్ చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో చాలా పెద్ద పెను మార్పులు ఆ సినిమా ద్వారానే వచ్చాయి. ఇద్దరి పరిచయం బలమైన స్నేహంగా మారింది. ఆ తర్వాత ఎన్నో సినిమాలు చేశారు. బెస్ట్ పెయిర్ అని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా పక్కన పెట్టేస్తే శోభితతో నాగచైతన్య రిలేషన్ మహా అయితే రెండు మూడు సంవత్సరాలు మాత్రమే. అయితే శోభితతో నాగచైతన్య సమంత గురించి ఏం చెప్పాడో తెలిసి ఏకంగా శోభిత సైతం షాక్ అయిపోయిందట. అయితే శోభిత దగ్గర సమంత గురించి నాగచైతన్య ఏం చెప్పాడంటే, సమంత లాంటి ఒక ఇండిపెండెంట్ ఉమెన్ గురించి నేను మాటల్లో చెప్పలేను. సమంత ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. అలాంటి తను ఇప్పుడు ఎన్నో వందల కోట్ల రూపాయల ఆస్తులను తన స్వశక్తితో మంచిగా నటించడమే కాకుండా ఎన్నో అత్యద్భుతమైన ఇన్వెస్ట్మెంట్స్ చేసి ముందుకు వెళ్ళింది. తను బా తను ఈ సినిమా ఫీల్డ్లోకి అడుగుపెట్టినప్పుడు తను చాలా బక్కపలుచగా సన్నంగా ఉండేది. ఒక పక్కింటి తెలుగమ్మాయిలాగా కనిపించేది. ఆ తర్వాత తన కఠోరమైన ఫిట్నెస్ ప్రణాళికలో తనని అత్యద్భుతమైన ఒక అందమైన శిల్పంగా మలిచాయి. అంతేకాదు, తను ఏదైనా సరే ఒకటి అడుగు అనుకుంది అంటే దాని డెడికేషన్ పీక్స్లో ఉంటుంది. అటువంటి అమ్మాయిని నేను ఎప్పుడూ కూడా చూడలేదు. ఆ అమ్మాయి ఎంత ప్రేమిస్తుందో అంతకన్నా ఎక్కువగా తను కొద్దిగా అలుగుతుంది అంటూ శోభితకు సమంత గురించి షాకింగ్ విషయాలు చెప్పారట. అయితే సమంత నుంచి నాగచైతన్య విడిపోయినప్పటికీ కూడా సమంత జ్ఞాపకాలు బహుశా నాగచైతన్య మనసులో ఇంకా తిరుగుతున్నాయేమో అనిపిస్తోంది అంటున్నారు ప్రేక్షకులు.